జై శ్రీరామ్ అందరికీ నమస్కారం హిందువులు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తారు లక్ష్మీదేవి ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే మన ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం నాడు కొన్ని విధి విధానాలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి అలాగే జై అని కామెంట్ చేయండి శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబం అంతా జీవిస్తారు అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఒక శుక్రవారం దీపారాధన చేసినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ ఒట్లు పెట్టుకోవాలి అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి అయితే మనలో చాలా మంది పీసులతో ముగ్గులు వేస్తారు అయితే కనీసం శుక్రవారం రోజైనా ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి బియ్యం పిండిలో ముగ్గులు వేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి లేదంటే మీరు వేసిన ముగ్గులకు ఎలాంటి ప్రయోజనం ఉండదు గుమ్మం ముందు వేసిన ముగ్గులు పొరపాటును కూడా తొక్కకూడదు ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పొరపాటున ముగ్గు తొక్కితే క్షమించమని లక్ష్మీదేవిని వేడుకోండి లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అదేవిధంగా ముగ్గుపై వేసిన పసుపు కుంకుమలను కూడా పొరపాటును కూడా తొక్కకూడదు ఇక ప్రతి శుక్రవారం ఆలస్యంగా నిద్ర లేవకూడదు డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు ప్రతి శుక్రవారం సాయంత్రం దీపారాధన చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో గులాబీ పూలు అలాగే తామర పూలు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది అదేవిధంగా తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి ధనప్రాప్తి సిద్ధిస్తుంది ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి పూజ గదిలో వెలుగుతున్న దీపానికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి నమస్కారం చేసుకుంటే దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది అన్ని నూనెల కంటే ఆవి నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపారాధన చేయండి అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి పాలతో చేసిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తులసి మొక్క చాలా పవిత్రమైనది తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంటి చుట్టూ దైవరక్షణ ఉన్నట్టే కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించండి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించు ండి ప్రతి శుక్రవారం గ్రామ దేవతలను పూజిస్తే మీ కుటుంబం మొత్తం ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు గ్రామ దేవతలకు నిమ్మకాయ మాలను సమర్పించి దేవాలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి అదేవిధంగా ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఇంటి గుమ్మం ముందు వెలిగించి హారతి ఇవ్వండి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశానికి this is to అలాగే మన ఇంటికి నరదృష్టి సోకితే కుటుంబం మొత్తానికి కష్టాలు ఏర్పడతాయి కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఒక నిమ్మకాయన అడ్డంగా కోసి నిమ్మ పైన పసుపు కుంకుమలు చల్లి ఇంటి గుమ్మానికి ఇరువైపులా పెట్టండి మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం నాడు బీరువాకి కుంకుమ బొట్లు పెట్టి బీరువాకు హారతి ఇవ్వండి తద్వారా మీ లాకర్లో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యండి ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవ శక్తులు ఆకర్షిస్తాయి మన హిందూ ధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి శుక్రవారం నాడు తమలపాకుతో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి ఇక వివాహమైన ఆడవారు శుక్రవారం రోజున జుట్టు విరబోసుకుని తిరగకూడదు ఇది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది అదేవిధంగా ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీలు సౌభాగ్యం వర్దిల్లుతుంది అలాగే పెళ్లి కాని అమ్మాయి యలకు మంచి సంబంధాలు కుదురుతాయి ఇక శుక్రవారం రోజున పొరపాటును కూడా పూజ గదిని శుభ్రం చేసుకోకూడదు అలాగే ఇంట్లో భూజు దులపకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు కరిగిపోతుంది అలాగే పెరుగు కొబ్బరికాయ మిరపకాయలు ఉప్పు లక్ష్మీదేవి విగ్రహాలు ఈ ఐదు వస్తువులు శుక్రవారం ఎవరికీ ఇవ్వకూడదు ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది జై శ్రీరామ్